తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hello Vanaja గారు.
హలో అండి.
వనజ గారు, multivitamins ఎవరికి వారం చక్క చక్కగా షాపులకు వెళ్ళిపోయి డి విటమిన్ కావాలి, తర్వాత కాల్షియం విటమిన్స్ కావాలి, కాల్షియం టాబ్లెట్స్ అని చెప్పేసి multivitamins వేసేసుకోవటం అలవాటైపోయింది.
హ్మ్. <chuckles> అవునండి. హ్మ్.
డెఫిషియన్సీ కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళట్లేదు.
అక్కర్లేదు.
ఎవరికి వారమే మేము ఇంట్లోనే ఉంటాము, లేకపోతే మేము సన్కి ఎక్స్పోజ్ కాము, మాకు డి విటమిన్ డెఫిషియన్సీ ఉంది అనేసుకొని తెచ్చేసుకొని వేసేసుకుంటున్నారు.
అవును. ఆ!
అసలు ఇది ఎంతవరకు కరెక్ట్?
ఓకే. ఫస్ట్ థింగ్ అండి, ఎనీ సప్లిమెంట్ మనకు ఆ సప్లిమెంట్ నిజంగా అవసరమా అని తెలుసుకుని వేసుకోవాలి.
వెళ్ళాలి.
ఫస్ట్ థింగ్, ఏది మెడిసిన్ అనగానే ఒక డాక్టర్ ఉండాలి. నార్మల్ ఉంటాయి డోలో సిక్స్ ఫిఫ్టీలు ఇట్లాంటి చిన్న చిన్న కొన్ని medicines, over the counter medicines అంటాం. అవి ఓకే, అప్పుడప్పుడు ఒక ట్రావెలింగ్లో వెళ్ళినప్పుడు ఫస్ట్ డాక్టర్ని సజెస్ట్ చేసి అడిగి డాక్టర్ని కన్సల్ట్ చేసి ఇవి వేసుకోండి అమ్మా అని చెప్తే వాళ్ళు తీసుకుంటాం మనం. కానీ ఈ ఈ సప్లిమెంట్స్కి వచ్చేటప్పటికి ఒకళ్ళు మల్టీవిటమిన్ వేసేసుకుంటున్నారు, ఒకళ్ళు ఐరన్ వేసేసుకుంటున్నారు, ఒకళ్ళు ఏ విటమిన్ డెఫిషియన్సీ అని ఏవో వేసుకుంటున్నారు, ఒక డి డెఫిషియన్సీ బి డెఫిషియన్సీ అనేసి ఇంజెక్షన్స్, ఇవన్నీ వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ టూ థింగ్స్ ఇప్పుడు మెయిన్ మేజర్గా నడిచేవి రెండు, ఒకటి డి విటమిన్, ఇంకొకటి B twelve deficiency. So deficiency ఉంటే ఏమవుతుంది అన్నది అందరికీ తెలుసు, బాగా బాడీ పెయిన్స్ వస్తాయి.
అవును.
డి విటమిన్ డెఫిషియన్సీ వల్ల తొందరగా మెచ్యూరిటీ కూడా వచ్చేస్తుంది పిల్లలకి అన్న ఒక స్టడీ ప్రకారం తెలిసిపోయింది మనకి. అండ్ డి విటమిన్ డెఫిషియన్సీ వల్ల రకరకాలుగా వచ్చే రోగాలకి కూడా కారణం మెయిన్ డి విటమిన్. అయితే ఈ డి విటమిన్ కానీ బి ట్వెల్వ్ టూ తీసుకుందాం, ఎక్కువ అయిపోతే ఏమవుతుంది, టాక్సిటీ అయిపోతే, డి విటమిన్ ఎక్కువ అయిపోయిందంటే మనకి స్ట్రోక్స్ అవి వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి.
ఓకే.
హైగా స్ట్రోక్స్ వచ్చేసి మనకి తిన్నది అరుగుదల అవ్వకుండా టాక్సిటీ వల్ల బ్రెయిన్ ఫాగ్స్ అవన్నీ అయిపోయే chances, liver kidneys damage, kidney stones form అయిపోతాయి ఇక్కడ ఎక్కువగా, లివర్ డ్యామేజ్. ఆ డ్యామేజ్ అయిన తర్వాత మనం ఏం చేసినా పనికి కొన్ని కొన్ని కేసెస్ ఫేటల్ కూడా అయిపోతాయి, అంటే మనిషి ఇంకా దక్కడు కూడా మనకి, అట్లాంటిది అయిపోతుంది. కాబట్టి మనకి నిజంగా డెఫిషియన్సీ ఉంటే ఆ డెఫిషియన్సీని ఎట్లా, ఎంత ఎన్ని డోసు డాక్టర్ మేబీ మంత్లో ఫోర్ వేసుకోమంటారు, వీక్లీ వన్స్, అంత మాత్రమే తీసుకోవాలి అవి. దాని తర్వాత మిగతాది అవసరం లేదు యాక్చువల్గా. అండ్ విటమిన్స్ వేసుకునేటప్పుడు కూడా చాలామంది ఏంటంటే డాక్టర్ మెడిసిన్ ఇస్తే ప్రిస్క్రిప్షన్ రాస్తారు, ఒకటి మార్నింగ్ వేసుకోమంటారు, ఒకటి మధ్యాహ్నం వేసుకోమంటారు, ఒకటి నైట్ వేసుకోమంటారు.
అవునవును.
కానీ మనకు గుర్తున్నప్పుడు వేసుకుంటాం అది. మార్నింగ్ డి విటమిన్ వేసుకోమంటారు, ఎందుకంటే ఆ మార్నింగ్ డి విటమిన్ వేసుకున్నప్పుడు మన బాడీకి అబ్జార్ప్షన్ బాగా అవుతుంది అనమాట. సో మెగ్నీషియం రిలేటెడ్ టాబ్లెట్స్ ఉంటే నైట్ వేసుకోమంటారు. ఎందుకు నైట్? బిఫోర్ బెడ్ ఇస్తారు. బిఫోర్ బెడ్ అవి వేసుకుంటే మంచి నిద్ర పడుతుంది మనకి.
పడు అది
దాన్ని మనం రివర్స్ చేసేస్తాం, మనకు గుర్తున్నప్పుడు వేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవునండి.
కాబట్టి డాక్టర్ గారు ఏదైతే రాశారో మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ దాన్ని బేస్ చేసుకుని వేసుకోవాలన్నమాట. దానికి ఒక లెక్క ఉంటుంది ప్రతి మెడిసిన్కి.
షుగర్కి, థైరాయిడ్కి ఏమంటారు, జస్ట్ మార్నింగ్ లేవగానే వేసేసుకోవాలి ఫస్ట్ చిన్న డోసెస్ ఆఫ్ మెడిసిన్.
అవును.
అది వేసుకుంటేనే అది వర్క్ అవుతుంది వాళ్ళకి. బి ట్వెల్వ్ ఇంకొకటి, చాలామంది రిపోర్ట్స్ వెళ్ళిన తర్వాత నాకు బి ట్వెల్వ్ ఎక్కువ ఉంది, డెఫిషియన్సీ కాదు, డెఫిషియన్సీ ఓకే.
డెఫిషియన్ ఎక్కువ ఉందా? ఆ!
కొన్ని కేసెస్ ఏంటంటే ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉన్నా ఏం చేయం మనం. ఒకవేళ మీ రిపోర్ట్స్లో ఎక్కువ ఉంటే అదేం హ్యాపీ న్యూస్ కాదు, మన బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువ ఉంది అన్న టైప్ కాదు అక్కడ.
ఆ! <chuckles>
ఎక్కువ ఉంది అంటే కూడా ఏదో ప్రాబ్లం ఉంది, మేజర్ ప్రాబ్లం ఉంది.
ఓకే.
బి ట్వెల్వ్ హై అయిపోయినా, ఐరన్ లెవెల్స్ హై అయిపోయినా మీ బాడీలో, మీ బాడీ మీరు తిన్న విటమిన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతుంది, అసిమిలేట్ అవ్వట్లేదు. మీ బాడీకి ఎంత కావాలో అంత తీసుకొని మిగతాది బయటకు పంపించట్లేదు మీ బాడీ. సో ఆ ఎక్కువ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే స్కిన్ మీద ర్యాషెస్ రావడము, బి డి బి ట్వెల్వ్ ఎక్కువైనా జుట్టు ఊడిపోవడము, స్కిన్ ర్యాషెస్ రావడము, పాల్పిటేషన్స్ గుండె దడ అట్లాంటివి రావడము, అండ్ ఇండైజెషన్ ఇష్యూస్ రావడము, రాత్రి పూటలు నిద్ర పట్టకుండా ఉండడము, ఇన్సోమ్నియా, కంప్లీట్గా ఈ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓహ్! ఓకే.
కాబట్టి ఎక్కువ అయిపోయింది కదా అనేసి మనం క్లాప్స్ కొట్టుకోకుండా, ఎక్కువైతే దాన్ని ఎట్లా తగ్గి ఎందుకు ఎక్కువ అయిపోయింది అని దానికి ఫర్దర్గా టెస్ట్లు అంటే ఎక్కువైనప్పుడు, తక్కువ అయిందంటే ఓకేనండి, నో ప్రాబ్లం.
ఆ! రీజన్.
ఒకవేళ కావాల్సిన దానికంటే ఎక్కువ ఉంటే ఏదో ఒక మేజర్ ఇష్యూ మన బాడీలో ఉన్నట్టే మనం గ్రహించాలన్నమాట.
హ్మ్.
సమ్ మేజర్ హెల్త్ ఇష్యూ అవుతుంది నా బాడీలో, there four ఈ ప్రాబ్లం వచ్చింది అని కాస్త గుర్తుపెట్టుకొని వెంటనే ఇమీడియట్గా అటెన్షన్ అవసరం అప్పుడు.
హ్మ్.
అంటే నేను బి విటమిన్ తగ్గించడానికి గూగుల్ చెక్ చేస్తాను కాదు, ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇది ఎందుకు ఎక్కువ అయింది అని చూపించుకొని, అండ్ మన దగ్గరే ఉందండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు టెస్టులు చేయించేసుకోవడం.
హ్మ్.
చాలా కంట్రీస్లో లేదు అలాగా, వాళ్ళకి ఒక టైం ఉంటుంది, వారం సంవత్సరంలో రెండు సార్లే టెస్ట్లు.
హ్మ్.
ఇక్కడ మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళిపోతాం, డబ్బులు ఇచ్చేస్తే చేసేస్తున్నారు ఇక్కడ.
అవును. అది కూడా కరెక్ట్ కాదంటారు.
అది కూడా కరెక్ట్ కాదండి, అట్లా అతిగా చేయించేసుకోవడం. కానీ ఏది అవసరమో అది చేయించుకోలేకపోతున్నాం కదా.
ఆ!
డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చెప్తారంటే ఈ సిమ్టమ్ని బేస్ చేసుకొని ఇవి ఇవి చేయించుకోమంటే అవి చేయించుకోండి.
మనకేది అవసరం వచ్చి
కాబట్టి డి అండ్ బి ట్వెల్వ్ ఎక్కువ ఉన్న ప్రాబ్లమే, తక్కువ ఉన్న ప్రాబ్లమే.
హ్మ్.
సో బీ ట్వెల్వ్కి ఏమేమి తినాలని చాలా వీడియోస్లో చెప్పాం మనము అవన్నీ.
అవునవును.
అండ్ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ ఇవన్నీ ఎక్కువగా తినడం, థిక్ గ్రీన్గా ఉండేవి. అండ్ ఎందుకంటే వెజిటేబుల్స్లో ఉన్న కలర్స్ కూడా పాలిఫినాల్స్ అంటారు, ఆ కలర్స్ చాలా అవసరం మన బాడీకి.
హ్మ్. ఓకే.
మనం వెజిటేబుల్ ఓన్లీ కలర్గా చూస్తాం, వంకాయ పర్పుల్గా ఉంటుంది, ముల్లంగి తెల్లగా ఉంటుంది, బట్ ఆ కలర్లో నుంచి వచ్చే మినరల్స్, విటమిన్స్ చాలా, న్యూట్రియంట్స్ చాలా ఉన్నాయి కాబట్టి అవి కూడా మనం తింటూ ఉంటే ఈ డెఫిషియన్సీస్ అవి రాకుండా ఉంటాయి. And at the same time ప్రాపర్గా ఫిజికల్గా యాక్టివ్గా అట్లీస్ట్ వారంలో ఐదు రోజులైనా కానీ half an hour walking is suggestable అందరికీ.
ఓకే. మరి విటమిన్ డికి ఏం చేయమంటారండి?
డి విటమిన్ సోర్స్ సన్లైట్ అండి ఒకటి కదా, సన్లైట్ సోర్స్.
అంతే. హ్మ్.
అండ్ కొన్ని నట్స్ నుంచి వాటి నుంచి వచ్చేస్తూ ఉంటాయి. అయితే డి విటమిన్ని అబ్జార్బ్ చేసే ఆహారం ఏదైనా ఉంది అంటే ఎక్కువగా తొందరగా మష్రూమ్స్.
ఓకే.
మష్రూమ్స్ మనం రెగ్యులర్‌గా తింటూ ఉంటే గనక, అంటే వారంలో at least once or twice, and ఆడాళ్ళకి especially mushroom is one of the best foods అనమాట.
ఓహ్!
వీక్లీ ట్వైస్ ఏదో రకంగా మీరు కర్రీగా చేసుకోండి, స్నాక్ లాగా వాటెవర్, అది తింటే గనక కొంచెం ఎక్కువ డి విటమిన్ అబ్జార్ప్షన్ అవుతది. అండ్ ఎళ్లి కూర్చోవడం, డి విటమిన్ మార్నింగ్ సన్‌లైట్‌లో కూర్చోవడము, ఈవినింగ్ కాసేపు, ఎక్కువసేపు అక్కర్లేదు.
హ్మ్.
Just half an hour. And నార్మల్‌గా యోగా ఈ ప్రాక్టీసెస్‌లో ఏం చెప్తారంటే ఆ వచ్చే సన్ ఆహ్, స్ ఏమంటారు సన్‌రైజ్. హ్మ్. ఓకే. ఆ వచ్చే సన్‌రైజ్ అవుతున్నప్పుడు, సూర్యోదయం అవుతున్నప్పుడు అక్కడే నించొని మనం సూర్య నమస్కారాలు అవన్నీ చేస్తే బాడీ యాక్టివ్‌గా ఉంటది కాబట్టి తొందరగా మనకి ఆహ్, డి విటమిన్ అసిమిలేషన్ అవుతదనమాట.
చేస్తే ఆ! అయితే వనజ గారు మరి పిల్లలకి వేయొచ్చండి ఇది? డి విటమిన్ డెఫిషియన్సీ అనుకోండి.
ఆ! ఈ మధ్య పిల్లలకి కూడా, చిన్న పిల్లలకి కూడా డెఫిషియన్సీనేనండి. వాళ్ళు కూడా కంప్లెయింట్ చేస్తా ఉండుంటారు కదా!
ఆ!
బోన్స్ నొప్పేస్తున్నాయి, కాళ్ళు నొప్పి, రాస్తుంటే చేతులు నొప్పులు పిల్లలకి.
అవునవునవును. అవును. అవ్ అవునండి.
<laughs> అది హోంవర్క్ ఎక్కువ అవ్వడం వల్ల కాదు.
ఆ!
వాళ్ళకి కావాల్సినంత ఎనర్జీ లేదు ఆళ్ళకి.
ఆ! అది.
వాళ్ళకి విటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నాయి. మీ పిల్లలు రాస్తూ రాస్తూ చేతులు నొప్పులు పుడుతున్నాయి అంటే గనక వాళ్ళకి డెఫినిట్‌గా విటమిన్ డెఫిషియన్సీ ఉంది.
అంతే తప్ప మన పిల్లలకి వర్క్ ఎక్కువైపోయిందని ఫీల్ <laughs>
వర్క్ లోడ్ కాదక్కడ. ఎందుకంటే ప పిల్లల జాబే రాయడం కదా! వాళ్ళకున్న ఇదే స్టూడెంట్ యాస్ ఎ స్టూడెంట్ వాళ్ళు రాయాలి.
అవునవును.
కాబట్టి రాసేటప్పుడు పిల్లలు కంప్లెయింట్ చేస్తారా? ఈ వ్రిస్ట్ భాగంలో నొప్పేస్తుంది.
ఆ! ఆ! ఆ!
ఇట్లా అంటే గనక ఒకసారి విటమిన్ చెక్ చేపిచ్చి డాక్టర్ సజెషన్ తర్వాతే డి విటమిన్ ఇవ్వాలి.
ఆ!
Because వాళ్ళ డోసేజెస్ మనం వేసుకునే డోసేజెస్ కొంచెం డిఫరెంట్‌గా ఉండొచ్చు.
అవునవునవును.
కాబట్టి ఎళ్లి డాక్టర్ సజెషన్ మేరకు తీసుకుంటేనే బెటర్. మీ ఇంట్లో ఉంది కదా అని వాళ్ళకి ఒక టాబ్లెట్ ఏసేయడం అవన్నీ చేయకండి అసల.
ఓకే.
యాహ్!
తర్వాత ఇప్పుడు మనకి ఆహ్, డి విటమిన్ సోర్స్ అంటే ముఖ్యంగా సన్ కదండీ!
ఆ! యెస్. యెస్. ఆ!
ఏ టైంలో అయితే మనకి ఎక్కువగా బెటర్?
మార్నింగ్ అండి. సన్ రైజ్ అవుతున్న ఉంటది కదా! అప్పుడు ఒక వన్ అవర్ ఆహ్, సన్‌రైజ్ అప్ అవుతున్నప్పటి నుంచి one, one and half hour good అన్నమాట.
సూర్యోదయం. హుహు.
ఆ టైంలో కూర్చుంటే గనక బెస్ట్. ఆ టైంలో గనక అక్కడ ఆప్షన్ ఉన్నవాళ్ళు బయట కూర్చొని యోగా చేసుకుంటే గనక Excellent అసలు.
The best.
యాహ్!
అదృష్టవంతులు అనుకోవాలేమో.
అంతేనండి.
<chuckles>
నిజంగా ఆ టైంలో చేసుకోవాలి. నా నా రొటీన్ నేను ఎక్కువ సేపు అంటే వారంలో ఇంతకుముందు రె రెగ్యులర్‌గా ఆహ్, యోగా చేసేంత టైం ఉండట్లేదు కాబట్టి At least weekly four times ఆ సన్‌రైజ్ అవుతున్నప్పుడే.
okay. ఓకే.
అంతే. అక్కడ కూర్చొని చేస్తా ఉంటే మనకి పెయిన్స్ ఫస్ట్ ఏంటంటే సింప్టమ్ మనకి పెయిన్స్ అవి రావట్లేదు. హ్యాపీగా ఉన్నాము అంటే గనక మనకు అన్ని విటమిన్స్ బాగున్నాయని లెక్క దానికి.
హ్మ్. అన్ని రెగ్యులర్‌గా చక్కగా అందుతున్నాయి అనుకోవాలి.
యాహ్! ఆ! అందుతున్నాయి. అంతేనండి. నిద్ర బాగా పట్టి ఏ పెయిన్స్, ఏక్స్ లేకుండా ఉన్నామంటే అందుతున్నాయి మనకి.
ఆ!
<chuckles> నమస్తే అండి.
రైట్ వనజ గారు. నమస్తే.